మీరు చికెన్ వంటకానికి వీర అభిమానులా? ముక్క లేనిదే ముద్ద దిగడం లేదా? కోడికూర లేనిదే భోజనం రుచించడం లేదా? అయితే మీకు బ్యాడ్ న్యూస్ ఇది. చికెన్ అతిగా తింటే క్యాన్సర్ ముప్పు పొంచి ఉందట. లేటెస్ట్గా నిర్వహించిన ఓ అధ్యయనంలో షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. చికెన్ అతిగా తింటే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ క్యాన్సర్ అంటే పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందని తేలింది. చికెన్లో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ, విటమిన్ బి ట్వెల్వ్, కొలైన్ పుష్కలంగా ఉంటాయి. ఇది పిల్లల్లో నరాల వ్యవస్థను మెరుగుపరుస్తాయి. ఇది తింటే బలం వస్తుందని డాక్టర్లు కూడా చెప్తారు. పైగా రెడ్ మీట్తో పోలిస్తే హెల్త్ రిస్కులు తక్కువ. చికెన్తో ఇన్ని ప్రయోజనాలున్నా అదే పనిగా డైలీ తింటే మాత్రం ఇబ్బందులు తప్పవంటున్నారు. వారానికి మూడు వందల గ్రాములకు మించి చికెన్ తింటే పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉందట. మరో షాకింగ్ విషయం ఏమిటంటే ఈ ముప్పు మహిళల్లో కన్నా పురుషుల్లోనే ఎక్కువగా ఉండే అవకాశం ఉందట. పలు రకాల పౌల్ట్రీ ఉత్పత్తులు, కోడి, టర్కీ, బాతు లాంటి మాంసాలు తినడం దీర్ఘకాలిక ఆరోగ్యాన్ని ఎలా ప్రభావితం చేస్తుందన్న అంశంపై శాస్త్రవేత్తల బృందం అధ్యయనం చేసింది. ఈ అధ్యయనంలో విస్తుగొలిపే విషయాలు వెలుగుచూశాయి. పరిశోధకులు దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు నాలుగు వేల మందికి పైగా వ్యక్తులపై రీసెర్చ్ చేసి మరీ విషయాన్ని వెల్లడించారు. పాంక్రియాటిక్ సమస్యలు, లివర్ జబ్బులు, కడుపు నొప్పి, రెక్టల్ క్యాన్సర్ లాంటి వాటిని గుర్తించారు. వారానికి రెండు లేదా మూడు రోజులు మాత్రమే చికెన్ తినాలని అధ్యయనకారులు సూచించారు. వారానికి వంద గ్రాముల వరకు చికెన్ తింటే ఎలాంటి ముప్పు ఉండదట. క్యాన్సర్ వచ్చే ముప్పు కూడా తగ్గుతుందని నిపుణులు సూచించారు.